ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి 1 వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక రాజమండ్రి చూద్దామండి. రాజమండ్రి అయితే ఈ రాజమండ్రి అసెంబ్లీ నియోజకవర్గాల్లో అనపర్తి, రాజానగరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం. ఇది గోపాలపురం ఎస్సీ. ఇక అనపర్తి చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ, రాజానగరం కీన్ కంటెస్ట్, ఇది కొద్దిగా గట్టి పోటీ ఉంది, పోటా పోటీగా కూడా ఉందండి. ఇది అది ఇప్పుడు చెప్పలేమంటున్నారు. రాజమండ్రి సిటీ కీన్ కంటెస్ట్, ఇక్కడ కూడా రాజమండ్రి సిటీ కూడా ఇప్పుడు అప్పుడే చెప్పలేము, కొంత టైం కావాలని అడుగుతున్నారు ఇది. ఇక రాజమండ్రి రూరల్ టీడీపీ janasena అభ్యర్థి ఎవరైతే వాళ్ళు గెలవడానికి రాజమండ్రి రూరల్లో అవకాశం ఉంది. కొవ్వూరు వాళ్ళు వైఎస్ఆర్సీపీ కీన్ కంటెస్ట్ ఉంది కానీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉంది. ఇక నిడదవోలు అయితే టీడీపీ, గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుందండి. ఇదంతా కూడా రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం రిజల్ట్ ఇది.